ఇవాళ ఈ జగనన్న తోడు పథకం ద్వారా లబ్ధి పొందిన వారిలో ఎనభై శాతం మంది అక్క చెల్లెమ్మలే.
నా పేరు దాసరి కమల. నేను మిషన్ కుడతాను.
జగనన్న ఇచ్చిన తోడు వల్ల నేను ఎంతగానో లబ్ధి పొందుతున్నాను.
వీళ్ళు ఇంకొకరి మీద ఆధారపడకుండా వీళ్ళ కాళ్ళ మీదనే వీళ్ళు నిలబడుతూ వీళ్ళు వాళ్ళ బ్రతుకులు గడుపుతా ఉన్నారు. ఇటువంటి వారికి తోడుగా ఉండాలి అన్న ఆలోచన గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా జరగలేదు.
ఈ యొక్క పదివేలు తీసుకోవడం వల్ల ఇంకొక మిషన్ కొనుక్కొని రోజుకొచ్చేసి నాలుగైదు వందల వరకు నేను సంపాదించుకుంటాను.
నేను ఐదారు జాకెట్లు కుట్టుకోవడం వల్ల నా ఆదాయం రోజుకి నాలుగు వందలు ఐదు వందలు వస్తున్నాయి.
నామమాత్రపు లాభాలైనా కూడా సంతోషంగా ఆ లాభాలను తీసుకుంటూ సేవలు అందించే ఒక గొప్ప వర్గం ఈ చిరు వ్యాపారుల వర్గం.
నా కుటుంబానికి నేను కూడా ఆసరాగా నిలిచాను.
నేను నా కుటుంబాన్ని చేదోడు వాదోడుగా నేను ఉండగలుగుతున్నాను.
ఈ జగనన్న తోడు అనే ఒకే ఒక్క పథకమే కాకుండా నాకు తెలిసి వీళ్ళల్లో చాలా మందికి మూడు నాలుగు పథకాలు ఖచ్చితంగా కూడా అందుతా ఉన్నాయి ఈరోజు.
అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది. మా గ్రూప్ సభ్యులందరికీ కూడా లక్ష రూపాయల ఆసరా వచ్చింది. ఈ యొక్క పథకాలన్నీ పెట్టినటువంటి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ జగనన్న మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.